తెలంగాణలో 10వ రోజు అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్నాయి. ఉభయ సభల్లో ప్రశ్నోత్తరాలు రద్దు చేయగా ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో డీలిమిటేషన్పై తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. అలాగే శాసనసభలో వివిధ శాఖలకు సంబంధించిన బడ్జెట్ పద్దులపై చర్చ జరగనుంది. శాసనసభలో ఆమోదం పొందిన 2 బిల్లులపై మండలిలో చర్చించి ఆమోదించనున్నారు. అదేవిధంగా Telangana film development corporation limited నివేదికను మండలిలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి టేబుల్ చేయనున్నారు. ఇక ఈ విషయం గురించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ అజీం లైవ్ ద్వారా అందిస్తారు. అజీం, చెప్పండి.
ఈరోజు ఉదయం 10 గంటలకు ఏదైతే ఉభయ సభలు రెండు కూడా ఏదైతే ప్రారంభం కానున్నాయి. అయితే శాసన మండలికి ఈ 4 డేస్ ఏదైతే సిట్టింగ్ లేదు, కానీ ఈరోజు ఇటు శాసనసభ అలాగే శాసన మండలి రెండు సభలు కూడా ఏదైతే ప్రారంభం కానున్నాయి. అయితే ఈరోజు శాసన మండలిలో ఫిలిం ఆటోగ్రఫీ అండ్ రోడ్స్ భవన్లకు సంబంధించినటువంటి మంత్రి ఏదైతే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఒక నివేదికను ఏదైతే సమర్పించారో, అలాగే సీఎం రేవంత్ రెడ్డి టేబుల్ చేసినటువంటి రెండు బిల్స్పై కూడా శాసన మండలిలో ఏదైతే ఈరోజు చర్చ జరగనుంది. అనంతరం శాసన మండలిలో ఏదైతే విద్యాశాఖకు సంబంధించినటువంటి అంశంపై స్వల్పకాలిక చర్చ ఏదైతే ఉండనుతుంది. ఈ ఏదైతే విద్యాశాఖకు సంబంధించిన చర్చపై మాత్రం వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యానికి సంబంధించిన అంశాలపై ఏదైతే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలకు ఏదైతే విమర్శలు చేయనుంది. అయితే విపక్షాలు సైతం ఏదైతే దీనికి సిద్ధంగా ఉన్నాయి, ఏదైతే ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన అంశంని లేవరెత్తాలని చెప్పి కూడా అటు విపక్ష పార్టీలు కూడా భావిస్తున్నాయి. ఎందుకంటే 7,000 కోట్లకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే బకాయిలు ఉన్నాయి, సో దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఒకే దఫాలో క్లియర్ చేస్తానని ఇంతకుముందే చెప్పారు. సో ఆ అంశంపై ఏదైతే వాళ్ళు లేవనెత్తున్నారు. అయితే దీనికి సంబంధించి అధికార పార్టీ సైతం ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి పెండింగ్స్లే ఇవన్నీ, సో ఆ పెండింగ్స్ని ఖచ్చితంగా క్లియర్ చేస్తాం. క్లియర్ చేస్తూనే ఏదైతే తాము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో, అంటే యూనివర్సిటీలకు వీసీలను నియమించడం కావచ్చు, అలాగే ఏదైతే యూనివర్సిటీలకు కొన్ని నిధులు కేటాయించడం కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ తీసుకురావడం కావచ్చు, ఇలాంటి అనేక అంశాలు ప్రభుత్వం చేసినటువంటి విద్యాశాఖకు సంబంధించిన సంక్షేమ పథకాలు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ సంబంధించిన విషయం కావచ్చు, గురుకులాల్లో డెవలప్మెంట్ విషయం కావచ్చు, ఇలాంటి అనేక విషయాలు కూడా ఏదైతే విద్యాశాఖలో అయితే చర్చకు రానున్నాయి. ఇక 10వ రోజు ఏదైతే శాసనసభలో ఏదైతే ఈరోజు సమావేశాలు కూడా జరిగినాయి, అయితే శాసనసభలో శాసన మండలిలో కూడా ప్రశ్నోత్తరాలు అయితే రద్దు చేశారు. నేరుగా ఏదైతే పద్దులపైన చర్చ కొనసాగుతుంది. ఈ రోజు కూడా సుమారు 5 పద్దులకు సంబంధించినటువంటి అంశాలు శాసనసభలో అయితే చర్చకు రానున్నాయి. ఇందులో చూసినట్లయితే governor and council of ministers, general administration and ఎలక్షన్కి సంబంధించినటువంటి హోమ్ అడ్మినిస్ట్రేషన్ శాఖల పద్దులపై చర్చ జరుగుతుంది. అలాగే deputy CM Bhatti Vikramarka physical administration planning, survey and statistics, energy శాఖకు సంబంధించినటువంటి పద్దుపై కూడా ఏదైతే చర్చకు జరగనుంది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి పద్దుపై కూడా చర్చకు జరగనుంది. అలాగే పొంగులేటి శ్రీధర్ బాబులకు సంబంధించినటువంటి శాఖలపై కూడా ఏదైతే పద్దులపై అయితే చర్చ కొనసాగుతుంది. అయితే వాడివేడిగానే చర్చ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కీలకమైనటువంటి పద్దులు ఈరోజు ఇరిగేషన్ అలాగే ఐటీకి సంబంధించినటువంటి రెవెన్యూకి సంబంధించినటువంటి శాఖలపై చర్చ ఉంది కాబట్టి అటు అధికార విపక్షాల మధ్యలో అయితే మాటల యుద్ధం కొనసాగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూస్తున్నాం కదా, 2 రోజుల నుంచి కూడా ఏదైతే శాసనసభ అర్ధరాత్రి వరకు కూడా కొనసాగుతుంది. ఎందుకంటే పద్దులపై చర్చ జరుగుతున్న సమయంలో అటు అధికార పార్టీ తాము చేస్తున్నటువంటి పనులు కావచ్చు, అటు విపక్షాలు తాము చేసినటువంటి పనులు కావచ్చు, అలాగే బీజేపీ రెండు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను, అలాగే ఎంఐఎం ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇటు ఓల్డ్ సిటీ కానీ అంశాలపై అయితే తీవ్రమైనటువంటి చర్చకు కొనసాగుతున్న నేపథ్యంలో అర్ధరాత్రి 12, 1 వరకు కూడా సమావేశాలు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక చివరిగా ఆర్థిక శాఖ మంత్రి Bhatti Vikramarka supplementary estimates of accounts 2024-25 సభలో ప్రవేశపెడతారు. దీనిపైన కూడా ఏదైతే చర్చ కొనసాగుతుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే మాత్రం 10 గంటలకు ఈ రెండు సమావేశాలు కూడా ప్రారంభమవుతాయి. రెండు సభల్లో కూడా కీలకమైనటువంటి అంశాలు అటు విద్యాశాఖ కావచ్చు, అలాగే ఇటు పొంగులేటి శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి పదవులపై చర్చ ఉన్న నేపథ్యంలో ఈరోజు రెండు సభల్లో కూడా ఏదైతే వాడి వేడిగా చర్చ జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Durga.
Right, thank you Azeem.